వైయస్ షర్మిలను కడప పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాలని వైఎస్ సునీత అన్నారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు.
మరికొద్దిసేపట్లో ఈ క్యాంపెయిన్ ముగియనున్నది. ఈ కొద్ది కాలంలో చాలామందిని కలిశాను, ఇంకా చాలామందిని కలవలేకపోయాను, అందరి ఇళ్ళకు పోలేకపోయాను. చాలా కొద్ది రోజుల్లో అందరినీ కలవడం కుదరలేదు. దయచేసి మన్నించండి. ఇది నా పర్సనల్ విన్నపం అనుకొని మన్ మన్నించి, ఇంటికి రాలేదు అని మన్నించి మీరు దయచేసి ఓటు వేసేటప్పుడు ఆలోచించండి. ఐదు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, ఈ మూడు నెలల అధ్యాయం ఇంకొద్దిసేపట్లో ముగియనున్నది. మాలో మొదలైన ఆవేదన, ఈ న్యాయ పోరాటం ఈరోజు ప్రజల దృష్టికి వచ్చిందని చాలా సంతోషంగా ఉంది. ఇది ఈ జిల్లా ప్రజలే కాదు, మన రెండు రాష్ట్రాలు, మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా గమనిస్తున్నారు. మీ మనిషి, మీ నాయకుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారికి న్యాయం చేయడానికి ప్రజలందరూ ముందరికి వస్తున్నారు, సహకరిస్తున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారికి న్యాయం చేయడానికి ప్రజలందరూ ముందరికి వచ్చి సహకరిస్తున్నారు. వైఎస్ వారసులుగా షర్మిల నేను శిరస్సు వంచి ప్రజలకందరికీ నమస్కరిస్తున్నాము. ఇది ఎన్నికలు కాకుండా రాజకీయాల పార్టీలకు అతీతంగా ప్రజల స్పందన చూసి మాలో బాగో భాగోద్వేగాలు వచ్చాయి. ఈ మూడు నెలలు మీరందరూ కలిసి నాకు ఓనమాలు, తప్పటడుగులు వేయడం చూసి నేర్పించారు. కొన్ని గంటలలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ప్రతి ఒక్కరి మనసులో వివేకం సార్కి న్యాయం జరగాలి అని ఉంది. కడప రాజకీయ చరిత్రలో ఈ పోరాటం చిరస్థాయికి నిలిచిపోతుందని భావిస్తున్నాను. మరొకసారి కడప రాజకీయ పోరాటంలో ఈ ఈ ఒక్క పోరాటం చిరస్థాయికి నిలిచిపోతుందని భావిస్తున్నాను. రాజకీయాలకు అతీతంగా సహకరించిన ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క అభిమానులకు, ప్రజలకు, నాయకులకు, మీడియా ప్రతినిధులకు, పోలీస్ వ్యవస్థకి, గవర్నమెంట్ ప్రభుత్వ సిబ్బందికి, మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పదమూడో తారీఖు మీరు అందరూ ఓటు వేయడానికి ఎలక్షన్ బూత్కి వెళ్తారు. అక్కడ ఎలక్షన్లో ఓటు వేసేటప్పుడు పోలింగ్ బూత్లో మీ మనస్సాక్షి, మీ ఎదుట ఓటు, వీటికి మధ్యన ఎవ్వరూ అడ్డం లేరు. మీరందరూ న్యాయం వైపు ఉంటారని భావిస్తున్నాను. జరిగిన అన్యాయం మీకు అందరికీ తెలుసు. పార్టీలకు అతీతంగా మీరు ఏ పార్టీ అయినా కానీ, కాంగ్రెస్ అయినా, వైసీపీ అయినా, టీడీపీ అయినా, బీజేపీ అయినా, సిపిఐ అయినా, సిపిఎం అయినా, పార్టీలకు అతీతంగా ఇది ఒక న్యాయ పోరాటంగా భావించి మీరు న్యాయానికి న్యాయం వైపు ఓటేస్తారు, హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపిస్తారు అని భావిస్తున్నాను. మరొకసారి మీకు అందరికీ విన్నపం, వైఎస్ వివేకానంద రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనందరి మనిషి, మనందరికీ నాయకులుగా ముప్పై నలభై సంవత్సరాలు పనిచేశారు. ఇది ఒక న్యాయ పోరాటం. ఈ న్యాయ పోరాటాన్ని మన రాష్ట్ర, మన జిల్లా ప్రజలే కాదు, మన రాష్ట్ర ప్రజలు కాదు, మొత్తం ప్రపంచమంతా గమనిస్తుంది. కడప ప్రజలు న్యాయం వైపు ఉంటారు అని మనము జూన్ నాలుగో తారీఖు మొత్తం ప్రపంచ ప్రపంచంకంతా చెప్తాము, ప్ర కడప ప్రజలు న్యాయం వైపు ఉంటారని నేను బాగా నమ్ముతున్నాను.